Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్న ఇంటికి ఎలక్ట్రీషియన్స్ వచ్చారండి. సో ఫైనల్గా నిన్నటితో మనకి కరెంట్ సంబంధించిన పనంతా పూర్తిగా కంప్లీట్ అయిపోయిందనమాట. అందుకే నేను ఎడిట్ చేయడానికి, వ్లాగ్ పోస్ట్ చేయడానికి లేట్ అయిపోయింది. అందుకే అవ్వలేదు, చేయలేదు. మొన్న రాగులు ఇంట్లో కడిగాను కదండి, స్టీల్ బౌల్లో కడిగేసి చక్కగా నానబెట్టాను కదా,
అవి ఇలా మూట కట్టేసి మంచిగా గాలికైతే పెట్టేశాను. చక్కగా మొలకలు వచ్చేసాయి అన్నమాట. ఇది ఎంత హెల్దీ అంటే ఈ సమ్మర్కి పిల్లలకి కానీ పెద్దలకి కానీ మంచి హెల్దీ రెసిపీ అనమాట. ఎలా చేయాలి ఏంటనేది కూడా చూపిస్తాను. ఇవి మొలకలు మనం ముడిగట్ ఒక మూటలో కట్టేసిన తర్వాత మధ్య మధ్యలో నీళ్ళైతే చిలకరిస్తూ ఉండాలి. అప్పుడు మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటుంది.
నేనైతే వన్ అండ్ హాఫ్ డే ఏమో పెట్టాను అంతే. ఇంకా చక్కగా మొలకలు వచ్చేసాయి. ఆ క్లాత్లో నుంచి ఇలా బయటకు వచ్చేసాయి అనమాట మొలకలు. ఇంకా అప్పుడు మూట అయితే విప్పేసి ఇదిగోండి గాలికైతే ఆరిపెట్టేస్తున్నాను. ఇందులో ఉన్న తేమంతా ఆరిపోవాలన్నమాట. ఇలా మొలకలు ఉన్నప్పుడు కూడా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ప్రిన్స్ అమ్మ కూడా తినేసిద్ది అనమాట. ఇలా మొలకలుగా ఉన్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇంకా వేపేటప్పుడు మాత్రం మంచి స్మెల్ వచ్చిద్ది. ప్రాసెస్ కూడా క్లియర్గా చెప్తాను. నేనైతే కేజీ రాగులు తీసుకున్నానండి. అవి అయితే ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసి మూత పెట్టేసి మంచిగా ఒక నాలుగైదు గంటలు అయితే చక్కగా నానిచ్చాను అనమాట. తర్వాత ఆ నానిన వాటర్ మొత్తం వంపేసి చక్కగా అవి మూట కట్టేసి ఇలా పెట్టేస్తే మొలకలు వచ్చేస్తాయి. ఈ మొలకలు వచ్చేసాక నేను ఒక త్రీ ప్లేట్స్లోకి తీసుకొని చక్కగా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేశాను. ఆ క్లిప్ తీసాను కానీ మిస్ అయిపోయింది. ఆ మూడు ప్లేట్లు మంచిగా ఒక నైట్ అంతా ఆరబెట్టేసాను ఫ్యాన్ కింద. సో అలా ఆరిన తర్వాత పెద్దది బాండీ తీసేసుకొని ఇంకా ఈ ప్లేట్లో ఉన్న మొలకలు మొత్తం బాండీలో వేసేసి సిమ్లో, మీడియంలో అండి, సిమ్లో కూడా కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటన్నిటిని రాగుల్ని మంచిగా వేపుతూ ఉండాలి దూరగా. అవి వేగేటప్పుడు స్మెల్ వచ్చిద్దండి, మన నెయ్యి కాచేటప్పుడు స్మెల్ వచ్చిద్ది చూడండి. సో అలా స్మెల్ వచ్చిద్ది. ఇంకా అరాకొరగా ఈ రాగుల్లో ఉన్న తేమంతా బయటికి వెళ్ళిపోయిద్ది అనమాట. చాలా చాలా హెల్దీ అండి. నేనైతే హానెస్ట్గా చెప్తున్నాను, నాకు ప్రెగ్నెన్సీ సెవెంత్ మంత్లో టైఫాయిడ్ అటాక్ అయిందనమాట. సో ఆ టైంలో నేను తీసుకున్నా, అంటే ప్రతిసారి మజ్జిగ అన్నమే తినాలంటే నోటికి సహించదు కదా, సో ఆ టైంలో నేను చేసుకున్నాను. ఇంకొక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే నా ఛానల్లో వైరల్ అయిన వీడియోలలో ఇదొక వీడియో అనమాట. చాలా చాలా వైరల్ అయింది, చాలా గుర్తింపు వచ్చిన వీడియో అనమాట. ఇప్పటికీ అది ఎయిట్ ల్యాక్స్ ఏమో వెళ్ళి ఉంది అనమాట. ఫుల్ లెంత్ వీడియోనే ఎయిట్ ల్యాక్స్ వెళ్ళి ఉందనమాట. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ప్రాసెస్ చెప్పాను కాబట్టి మీరు కూడా చేయండి. అవైతే వేగుతూ ఉన్నాయి. ఈలోపు ఇంట్లో ఉన్న అంట్లయితే సర్దుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ మీతో చెప్తున్న విషయం ఏంటంటే చాలామంది రెడీ అవ్వు, రెడీ అయిన తర్వాత వీడియో తీయ, రెడీ అయ్యాక వీడియో తీయ అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. నేను ఈ ఇంట్లోకి వచ్చాక మోస్ట్లీ రెడీ అయిన తర్వాతే వీడియో తీస్తున్నాను అనమాట. పొద్దున్నే లెగ లేసేసరికి అప్పుడు జస్ట్ నేను ఒక పరిగడుపున ఒక డ్రింక్ తాగుతున్నాను కదా, అది మీతో షేర్ చేసుకోవాలని నేను అలా ఉన్నది ఉన్నట్టుగానే చూపించాను. పొద్దున్నే మనం లెగవగానే రెడీ అవ్వలేం కదండి. ఇంకా నేను అలా పర్టికులర్గా రెడీ అయ్యి తీసాను అంటే అది ఒక యాక్టింగ్లా అనిపించింది. నా డైలీ రొటీన్ నేను ప్రిన్స్ అమ్మని పంపించిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. నేను ఆ టైంలో జస్ట్ జుట్టుని ముడి వేసుకొని బ్రష్ చేసి ఉండి తర్వాత మీకు ఆ డ్రింక్ అది చూపిస్తున్నాను, కానీ అది కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు కొంతమంది. మంచిగా కూడా చెప్పట్లేదు అనమాట, ఒక రకంగా చెప్తున్నారు. నా కలర్ గురించి ఇంకెన్ని రోజులు అంటారండి, ఇంకెంతకాలం అంటారు. దగ్గర దగ్గర యూట్యూబ్లోకి నేను వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అండి. ఇంకెంత అండి అసలు అన్ను అన్నట్టే ఉన్నారు. నాకు అదైతే నేనేం బాధపడట్లేదు, కానీ ఇంకెంతకాలం నేను నన్ను అలవాటైపోయింది నా ఫేస్ మీకు. సో అదైతే నాకు కొంచెం మంచిగా అనిపించలేదు, ఎందుకో చెప్పాలనిపించింది. ఇంకొక విషయం కూడా ఉంది ఉపవాసాల గురించి. నేనైతే ఉపవాసాలు ఉండలేనండి, అందుకే నేను ఉండట్లేదు. మా వారు ఈ ఎండకి బయట పనికి వెళ్తున్నారు, తిరుగుతున్నారు. ఆల్రెడీ చెప్పాను కదా ఫినాన్స్కి సంబంధించింది అని చెప్పేసి. సో ఆ ఎండ పనికి తిరుగుతూ అయితే ఉండలేరు, ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. మాకైతే చేసి పెట్టేవాళ్ళు కానీ ఉండడానికి టైం కానీ ఆ శక్తి కానీ మాకైతే అసలు లేదండి.
అలా
ఎంత తిరిగాము, ఎంత చేసాము, ఇప్పుడే బాడీకి కాస్త రెస్ట్ అనేది ఇస్తూ ఉన్నాము, అందుకే ఉండట్లేదన్నమాట. ఇవి చాలా పర్సనల్ రీజన్స్ ఉన్నాయి, మీకు చెప్పినా అర్థం కాదు అంతే. ఇంకా మేమైతే రోజా ఉండట్లేదండి. ఉండకపోవడానికి ఎవరి పర్సనల్ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి అన్నమాట. రోజా ఉన్న వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని అన్న మాటలైతే ఎవరు అనరు. ఆ రోజా ఉన్నవాళ్ళు కొంతమంది దున్నపోతుల్లా తింటున్నారు, అవి మీరు రోజా ఉండరా, ఇంకేం చేస్తారు అది ఇదని. మేమైతే సతామికి ఉందామని అయితే అనుకున్నాము. నిజంగా మీరు ముస్లిం అయి ఉండి మీరు రోజాలో ఉండి ఉన్నట్లయితే ఇతరులని రోజా ఉండమని చెప్పొచ్చు, కానీ ఆ బూతులు ఇలాంటివి అయితే తిట్టకూడదు. అలా తిట్టారు అంటే మీరు ఉండట్లేదు, రోజా ఉండట్లేదు. నిజంగా మీరైతే మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళైతే కాదనమాట. అలాంటి మాటలు అంటున్నారనమాట, ఇంకా వల్గర్గా అంటున్నారు కొంతమంది అయితే. సో ఎవరి పాపాన వాళ్ళే పోతారు. ఈ రంజాన్ నెలలో ఒకరిని బాధ పెట్టి మీరు నిజంగా రోజా ఉండి అలా అంటే మాత్రం మీ రోజా కూడా దేనికి పనికి రాదండి. నేనైతే హానెస్ట్గా చెప్తున్నాను. ఒకరిని బాధ పెట్టి మనం ఉన్నాము అన్నా కూడా అది ఇది అవ్వదు. రోజా ఉండమని చెప్పొచ్చు, దేవుడి గురించి చెప్పొచ్చు, ఎలా ఉంటే ఏంటి అనేది కూడా చెప్పొచ్చు. కానీ ఇలా తిడుతూ చేస్తే మాత్రం ఆ పుణ్యం అయితే ఆ పాపం మీకే తగిలిద్ది, ఆ పుణ్యం అయితే మీకు రాదండి. నేనైతే హానెస్ట్ హానెస్ట్గా చెప్తున్నాను. రోజా ఉండట్లేదంటే ఎవరి పర్సనల్ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి అన్నమాట. స్టార్టింగ్లో ఉండకపోవడానికి ప్రతిసారి ఉండేలాగా ఉండదు. ఆడవాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అవన్నీ అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకోలేదు. నిజంగా అర్థమైన ఆడవాళ్ళు అయితే అర్థం చేసుకుంటారు. నిజంగా కామెంట్ పెట్టింది కూడా మగవాళ్ళు కాదు, ఆడవాళ్ళే. ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అనేది అయితే ముమ్మాటికి నిజమండి. అది నా ప్రతి సంవత్సరంలో నేను అది ఫేస్ చేస్తూనే వస్తున్నాను అనమాట. సో ఇదండి, రోజా అయితే మేము ఉండట్లేదు. ఇది ఒక విషయం అయితే మీకు క్లారిటీ ఇచ్చారు. ఎందుకు ఏంటనేది కూడా చెప్పాము. మాకు పొద్దున్నే లేచి వండుకొని పొద్దున్నే తినడం కానీ, లేదా సాయంత్రం వండుకుని పొద్దున్నే తినడం కానీ, మళ్ళీ పిల్లల స్కూల్ టయాలకి లెగవడం కానివ్వండి, రెండు గంటలు నేను నాన్ స్టాప్గా లైవ్లో మాట్లాడతానండి నా బిజినెస్కి. సో అప్పుడు నేను ఒక్క చుక్క వాటర్ కూడా తీసుకోకుండా అయితే ఉండలేను కదా, సో చేయలేను, బిజినెస్ని అయితే ఆపేసుకోలేను. ఇట్లాంటి చాలా రీజన్స్ ఉన్నాయండి, అన్నీ అయితే చెప్పలేమన్నమాట. సో ఎవరి రీజన్స్ అయితే వాళ్ళకు ఉంటాయి. సో అందుకే అర్థం చేసుకొని ఒకరిని ఉండమని చెప్పొచ్చు, కానీ అలా బూతులు అయితే తిట్టకూడదు అనేది నా ఇంటెన్షన్. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా వీటిని అయితే దోరగా వేపుకున్న తర్వాత నేనైతే సిమ్లో పెట్టేసి మంచిగా వేపాను, తర్వాత కట్టేశాను అనమాట. ఇంకా అవి కట్టేసిన తర్వాత ఇదిగోండి ఇంట్లో పనులు అయితే వన్ బై వన్ స్టార్ట్ చేశాను. అంట్లయితే సర్దేశాను కదా, ఇల్లు అయితే మొత్తం చిమ్ముకొచ్చేసాను. తర్వాత బట్టలు కూడా పొద్దున్నే వాషింగ్ మిషన్లో వేసేసానండి పంపులు వచ్చే టయానికి. సో అప్పుడు కూడా యా వాషింగ్ మిషన్లో బట్టలన్నీ తిరిగిపోయిన తర్వాత ఈ బట్టల స్టాండ్ మీద అయితే ఆరేస్తున్నాను. దీ స్టాండ్కి సంబంధించిన లింక్ కావాలంటే నేను ఇక్కడ ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేసుకోండి. ఇదైతే ఎటువంటి ప్రమోషన్ కాదు, చాలామంది అడుగుతూ ఉంటారు నేను ఇది చూపించిన ప్రతిసారి. అందుకనే నేను ఇంట్లో ఏమన్నా వస్తువులు యూజ్ చేస్తే ఖచ్చితంగా అవైతే ట్యాగ్ ప్రోడక్ట్లో అవైలబుల్గా ఉంటే ఫ్లిప్కార్ట్లో నేనైతే యాడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళైతే దాని త్రూ కొనుక్కోవచ్చు అనమాట. మీకు నచ్చితే కావాలంటే కొనుక్కోండి. చాలామంది వీటి లింక్ ఎంత వాటి లింక్ ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు. అలాగే కిచెన్లో మీకు కనిపించిన ఎల్లో కలర్ బాస్కెట్ ఉంది కదండి, ఒక టోపీ పెట్టుకున్న బాస్కెట్, అది కూడా అడిగారు. నేను అది కూడా ఇక్కడ యాడ్ చేస్తానండి, కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేసుకోండి. చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఇంటి పని అయితే పూర్తిగా కంప్లీట్ అయింది. పైన వుడ్ వర్క్ సంబంధించింది ఉంది కానీ అది పెద్ద మనకి ఇంట్లో వస్తువులు ఏం కదలవు అనమాట. ఇంక ఇప్పుడు సర్దుకున్నాను అయితే సర్దుకున్నాను అంటే ఎక్కడ సర్దుకున్న వస్తువు అక్కడే ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంట్లో ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత సాయంత్రం అనుకోకుండా మంగళగిరి తిరునాళ్ళకి వెళ్ళామన్నమాట. చాలా చాలా బాగా జరిగింది. ఎలా జరిగింది ఏంటి అనేది మీకు చూపిస్తాను. డైరెక్ట్ వాయిస్ పెడుతున్నాను, చూసేయండి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్.
మన ఏపీలోనే అత్యంత ఎత్తైన గాలి గోపురం అన్నమాట. అనుకోకుండా వచ్చామండి. తిరునాళ్ళు జరుగుతున్నాయని మొన్న తెలుసు, కానీ అవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయని తెలియదు అనమాట. వచ్చేసరికి చాలా హడావిడిగా ఉంది. బ్యాక్గ్రౌండ్ లో చూడండి, మొత్తం లైటింగ్లు, జనాలు, అసలు భలే ఉంది. ఫస్ట్ టైం ఈ తిరునాళ్ళకి ఇక్కడికి రావడము. శివరాత్రి తర్వాత ఎన్ని డేస్ కు జరుగుతూ ఉంటాయంట తిరునాళ్ళు. అది ఎన్ని రోజులకి ఏంటన్న విషయం కూడా గుర్తుకు లేదు, అసలు రీజన్ తెలియలేదు. తెలుసుకొని కుదిరితే చెప్తాను. తిరునాళ్ళన్నా జాతరలన్నా ఇలాంటి భలే ఉంటాయి కదండి, మంచిగా అనిపిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చాము కానీ మంచిగా మంచిగా ఉంది, బాగుంది. బా దండలు చూడండి. తిరునాళ్ళలో బందర్ బాదం పాలు.
విత్ బాదం చూపినా. బాదం పాలు తాగామండి. పిల్లలకి కావాల్సిన ఆడుకోవడానికి బొమ్మలు తీసుకున్నాము. మా ప్రిన్స్ అమ్మ జున్ను కావాలంటే జున్ను అయితే తీసుకున్నాను ఒక కప్పు. వావ్, స్వామిని ఊరేగిపిస్తున్నారండి, వెంకటేశ్వర స్వామి ఊరేగిస్తున్నారు చక్కగా. మంచి టైము, ఎదురుగా వచ్చినప్పుడు చెప్పాల్సింది కదనే. చూసావానే? నేను జస్ట్ చూస్తున్నా అంతే. స్టీల్ సామాన్లు వందకి నాలుగంటే ఐటమ్స్ అండి. మంచిగా చిన్న చిన్న క్యారేజ్ బాక్సులు, స్పూన్లు, అమ్మ విస్కర్లు, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఏనా జంప వద్దులే మా వాళ్ళంతా పెద్ద పెద్ద పిల్లలు, మీరు చిన్నోళ్ళు అయిపోయారు. ఇంకోటి ఏదో చెప్తున్నాను, చూస్తున్నా కదా మా ఆయన గట్టిగా ఒక అరపడతాడు, అవన్నీ అక్కడ వదిలేసి ఇదిగా వెళ్ళిపోతున్నాము. మంచిగా బాదం పాలు తాగానండి, ఇందాక క్లియర్గా చెప్పానో లేదో. బాదం పాలు తాగి పిల్లలకు కావాల్సినవి కొనిచ్చుకొని జున్ను కొనిచ్చుకొని తినిపించేసి అలా వస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామిని ఊరేగిస్తున్నారు. సో వెనకాల నుంచి తీసాను, ముందు నుంచి తీసేలోపు వెళ్ళిపోయారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు. సో దిష్టి తీయడానికి కూడా మూలల్లో కొంచెం కళ్ళుప్పు అవి ఇవి వేస్తారు కదా బా. అసలు అవి చూడండి ఎంత జుగుప్సంగా ఉన్నాయో ఆ బల్లులు. వామ్మో, మా వార చూపంగాలే. ఎక్కడ్రా స్నేక్స్? వద్దుమా దా అరుస్తాయంట. మో మళ్ళీ ఫ్లోగా ఆపేశారు. సో అవి తీసుకొని అయితే ఇంక ఇంటికైతే బయలుదేరాము. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము, మంచిగా అనిపించింది. తిరణాల రోజు తీసుకొని రమ్మంటే ఆ రోజు అవ్వలేదు.
ఆ గుంపులో ఆడొస్తాం అది.
ఏమో ఆ రోజు అయితే చక్కగా చెరుకు గడలు కొనుక్కోవడము,
చిన్న పిల్లలతో వామ్మో, ఇంకా టైం ఉంది, ఇంకా ఒక్క సంవత్సరం.
పెద్ద రథం తిప్పుతారు, బాగుంటది. అంటే ఒక్కసారి
అసలు ఇక్కడ నుంచి అక్కడికి బావా ఊరికి మో మస్తు ఉంటుంది అసలు.
పెద్ద క్యూ ఉంటుంది. ఒక్కసారేమో చూసాను అంతే, అది కూడా మా అత్తయ్య ఉన్నప్పుడు టూ థౌజండ్ థర్టీన్ ఆ టైంలో.
ఏది?
ఇది వచ్చేసి మనకి పానగల స్వామి గుడికి వెళ్ళే దారిలో కింద అనమాట ఆలయము. అది గాలిగోపురము. ఈ వాల్ ఉంది కదండి, ఇది రీసెంట్ గానే మొత్తం పడిపోతే కట్టారనమాట కొత్తగా. అప్పుడు ప్రాణ నష్టం ఏం జరగలేదు కానీ వెహికల్స్ అన్ని పాడైపోయినాయి అది పడ్డం వల్ల. ఇప్పుడు కొత్తగా నిర్మించారనమాట ఈ వాల్.
మా వెనకాల బ్లాక్ డ్రెస్ వేసుకుంది ఎవరు అనుకుంటారేమో, తనేనండి మన్ను. తను గృహప్రవేశం అప్పుడు రాలేదు కదా, అందుకని ఇంక ఇప్పుడు వచ్చేసింది. మ్యారేజ్ డే కూడా తను ఉందన్నమాట. ఇంకా తను మేము కలిసి అయితే వెళ్ళాము, వేరే పని మీద వెళ్ళాము మేము బయటికి. సో అక్కడి నుంచి వెళ్ళి మంగళగిరికి వెళ్ళి అలా జాతర చూసుకుని అయితే ఇంటికి వచ్చాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. రోజు బాదం ప్రిన్స్ అమ్మ నానబెడుతుంది కదా, సో మనిషికి నాలుగు చొప్పున నానబెడుతుంది. తన ఫోర్ అయితే తను తీసుకొని వెళ్తుంది. యూనిఫామ్ ఏ అక్క ఏ అక్క అంటున్నారు. యూనిఫామ్ రెగ్యులర్గానే వేస్తున్నాను, అప్పుడప్పుడు ఇలా సివిల్ డ్రెస్సులు కూడా వేస్తూ ఉంటాను. మళ్ళీ ఆ డ్రెస్సులు వేయడానికి ఉండదు, పొట్టయిపోతున్నాయని మధ్య మధ్యలో అవి కూడా వేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ ప్లేట్ అయితే దన్నన పడిపోయింది, ఎంత పెద్ద శబ్దం వచ్చిందో అసలు.
సో ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తను పంపించిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా వ్లాగ్ స్టార్ట్ చేసి నేను చేస్తున్నానో లేదో ఈలోపు ఇంటి పని వాళ్ళైతే వచ్చారు. స్టార్టింగ్లో అయిపోయింది అన్నాను కదా, ఇది ఆ రోజు తీసిన, వాళ్ళు వచ్చిన రోజు తీసిన వ్లాగ్ అనమాట, అందుకే ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇంకా వెడ్డింగ్ యానివర్సరీకి చోలే పెట్టుకున్నాను కదా పెద్దవి, ఇంకా కొంచెం చెవులు నొప్పి చేశాయండి, అందుకనే తీసేసాను అనమాట. మళ్ళీ ఇక్కడ చెవులకు లేవని చెప్పేసి అడుగుతారేమో అని ముందే చెప్తున్నాను. చాలా చాలా బాగా జరిగిందండి మా యానివర్సరీ అయితే. ఆ రోజు ఈవినింగ్ కూడా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడము, భోజనాలు చేయడం, రావడం అనేది కూడా మంచిగా అనిపించేసింది. నేను రోజా ఉండట్లేదు కానీ రోజా ఉన్న వాళ్ళ కోసం అందరి కోసం అయితే నేను భోజనాలు పెట్టిస్తున్నాను. అది ఏ రోజు ఏంటి ఎలా జరిగాయి అనేది కూడా ముందు ముందు వీడియోస్లో అయితే వస్తుంది. తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియోని కూడా లైక్ చేసి మీకు తోచిన కామెంట్ పెట్టండి, హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ. ఇంకొకటి, ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు చేయొద్దు, వాళ్ళని ఒకరిని అయితే బాధ పెట్టొద్దు అనేది నా సిద్ధాంతం. మీరు కూడా అలాగ ఉంటారా? కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. Bye, I love you, have a good day.